కళ్యాణ్ చెప్పిన మాటతోనే కళ్యాణ్ పొడిచిన సాయి. సో, ఇది ఎందుకు చెప్పానంటే గనక ఆల్రెడీ ప్రతి ఒక్కరు కూడా సాయి ఏం చేస్తున్నాడంటే గనక మీరు ఆల్రెడీ చూస్తే లైవ్ చూస్తే తెలుస్తుంది. ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. వాళ్ళు చెప్పినవి వింటున్నాడు. మళ్ళీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి అవతలోళ్ళకైతే చెప్తున్నాడు. సో, దీన్ని పుల్లలు పెట్టడం అంటారు. సో, అంటే ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్తా చేస్తున్నాడు. సో, అయినా కూడా నిన్న నైట్ కూడా సాయితోనే మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది అంటే గనక వీళ్ళిద్దరూ కూర్చొని లాస్ట్ 1 వీక్ నుంచి కళ్యాణ్, తనూజ్ గారు వీళ్ళిద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి ఎక్కువ టైం అయితే స్పెండ్ చేశాడు ఈ వైల్డ్ కార్డ్స్‌తో కళ్యాణ్. అటు దివ్య గారితో కన్నా అవి నాకు తెలిసి సాయితోనే ఎక్కువ మాట్లాడేవాడు. సో, సాయితో ఏం చెప్పాడంటే గనక అంటే మీకు తెలుసు కదా! ఆ టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్ డాన్స్ సాంగ్స్ చేసి గేమ్ నుంచి తీసేస్తారు కదా! దమ్ము శ్రీజ గారు ఉన్నప్పుడు, అలాగే డీమాన్ పవన్ వీళ్ళందరూ ఉన్నప్పుడు ఇక్కడ డీమాన్ పవన్ వచ్చేసి మన కళ్యాణ్‌ని తప్పించేస్తాడనమాట. సో, ఈ కళ్యాణ్ అదే కెప్టెన్సీ టాస్క్ అనమాట. కళ్యాణ్ తప్పించేసినప్పుడు రీతు నువ్వు డిమాన్‌కి చెప్పావా నన్ను తప్పించేయమని అంటే గనక అవును చెప్పానని చెప్పేసి రీతు చెప్పడం. సో, మీరిద్దరూ నమ్మక ద్రోహులు, వెన్నుపోటుదారులు అని చెప్పేసి కొంచెం గట్టిగానే మాట్లాడాడు కళ్యాణ్. కానీ ఎక్కడా కూడా వీళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరగలేదు. సో, ఆ పాయింట్ చెప్పి. సో, ఈ పాయింట్ పట్టుకున్నాడు మన ఈ సాయి అన్నమాట. సో, బానే దొరికింది. సో, ఎక్కడో దిక్కున ఒక పాయింట్ దొరికితే ఆ పాయింట్ అట్టుకుని నామినేట్ చేసేద్దాం అన్న ఉద్దేశంతో. సో, మనకి లాస్ట్ సీజన్‌లో మణికంఠ, నాగ మణికంఠ కూడా కూడతా ఉండి పాయింట్లు క్యాచ్ చేసి చివరికి వస్తులకు నామినేషన్‌లో అదే పాయింట్ చెప్పి వేసేవారనమాట. సో, నమ్మక ద్రోహులు అనే ఒక పదం ఉంటది. అంటే మనం ఎవరైతే నమ్మి అన్ని విషయాలు చెప్తే వాళ్ళే లీక్ చేసేస్తే వాళ్ళు నమ్మక ద్రోహులని అంటారు. సో, ఇక్కడ కళ్యాణ్ నామినేట్ చేసిన పాయింట్ ఏంటంటే గనక నువ్వు డీమాన్ పవన్ అలాగే రీతు నీకు అన్యాయం చేసింది కదా! సో, నువ్వు అన్యాయం చేసినప్పుడు వాళ్ళిద్దరికీ నువ్వెందుకు నామినేట్ చేయట్లేదు? సో, కాబట్టి నువ్వు ఇక్కడ బాండింగ్స్ పెట్టుకున్నావు. నీకు కావాల్సిన వాళ్ళనైతే మాత్రం తప్పు చేసినా క్షమిస్తున్నావు. అదే కావాలని అనుకోలేని వాళ్ళు తప్పు చేయకపోయినా నువ్వు వాళ్ళని శిక్షిస్తున్నావు అన్నట్టుగా ఏదో ఒక పాయింట్ తీసుకొని, సో, అంతే ఇక్కడ అతను చెప్పిన మాటనే తీసుకొనొచ్చి, అదే మాటను తీసుకొనొచ్చి ఇక్కడ కళ్యాణ్ నామినేట్ చేయడం జరిగింది. దీని తర్వాత కూడా పెద్ద రచ్చ అయితే జరిగింది. ఆ రచ్చ ఏంటంటే గనక ఇక్కడ రీతు, డిమాను నీకు వెన్నుపోటు పొడిచారు కదా! అయినా నువ్వు వాళ్ళని ఎందుకు క్షమించావు? సో, వాళ్ళని క్షమించకూడదు కదా! అని చెప్పేసి కళ్యాణ్‌ని చెప్పి నామినేట్ చేశాడు కదా! దీని తర్వాత కూడా చాలా పెద్ద రచ్చ అయితే జరిగింది. ఆ రచ్చ ఏంటంటే ఇక్కడ సాయి ఏం చేశాడంటే గనక ఈ వెన్నుపోటు పొడిచినోళ్ళు నువ్వెందుకు క్షమించావంటే గనక ఆ దానికి ఆన్సర్ సరిగ్గా చెప్పలేదని చెప్పేసి రీతు కోపగించడం జరుగుతుంది. అక్కడ తను అడుగుతున్నప్పుడు నువ్వు అలా కాదు, వాళ్ళు అలాంటోళ్ళు కాదని చెప్పాలి కదా నువ్వు. అలా చెప్పకుండా ఆ విషయాన్ని అలా వదిలేస్తే గనక బయటికి ఇంకా పోర్ట్రే అవుతుంది కదా! సో, నువ్వు అలా ఎందుకు ఖండించలేదని చెప్పేసి రీతు గారు అడగడం. తర్వాత రీతు గారికి ఆల్రెడీ జరిగిపోయిన దాన్ని నేనేం చేయలేను కదా! నేను ఇంతకు ముందు అన్న మాట మీద ఉంటాను. అది నమ్మక ద్రోహం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత నేను వెనక్కి చేసుకోలేను కదా! సో, మీరు ఫ్రెండ్స్ కాబట్టి నేను క్షమించాను. సో, ఆ విషయాన్ని నేను అక్కడ చెప్పలేదు అనంటే గనక నేను దాని గురించి ఖండించలేదు. నేను చెప్పలేదు. సో, ఆ పాయింట్ అతనే తీసాడని చెప్పేసి చెప్పడం జరిగింది. సో, దీని గురించి అయితే మళ్ళీ తర్వాత ఈ సాయి ఎవరైతే ఉన్నారో ఇటు రీతు దగ్గరికి, ఇటు డిమాన్ దగ్గరికి, సో, అందరి దగ్గరికెళ్ళి తనకు నచ్చింది తను చెప్తా ఉంటాడు. సో, అతను తర్వాత వచ్చి కళ్యాణ్‌కి ఎక్కిస్తా ఉంటాడు. సో, నిన్ను మోసం చేసినోళ్ళు నన్ను కూడా మోసం చేస్తారు. సో, ఇలాంటి మోసగాళ్ళని హౌస్‌లో ఉంచకూడదని చెప్పేసి మళ్ళీ కళ్యాణ్‌కి ఎక్కిస్తూ ఉంటాడు సాయి అన్నమాట. సో, అది సాయి.